హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీ S tile YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ Veeru, Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur. అప్పుడప్పుడు మనము తక్కువ రేట్లో టైల్స్ అమ్ముతూ ఉంటాం. అది ఎలాగో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దాం రండి.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서
మనము వాల్ టైల్స్ని అప్పుడప్పుడు తక్కువగా ఇస్తుంటాం. అది ఎలాగంటే జనరల్గా మనము 7 వరుసల కాన్సెప్ట్ పర్చేజ్ చేస్తాం అనమాట. ఈ 7 వరుసల కాన్సెప్ట్ పర్చేజ్ చేసేసి డార్క్ 3 లైన్లు, 2 హైలైటర్లు, 2 లైట్ లాగా మనము ఎక్కువగా అమ్ముతుంటాం. కానీ కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే లారీలో వచ్చేటప్పుడు డార్క్ కొన్ని బాక్సులు మిస్ అయ్యి వస్తుంటాయి అనమాట. కొన్నిసార్లు హైలైటర్ మిస్ అయ్యి వస్తుంటాయి, కొన్నిసార్లు లైట్ మిస్ అయ్యి వస్తుంటాయి. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే మేము బాగా స్టాక్ ఉన్నంత వరకు వీటిని అమ్మేసి లాస్ట్లో ఒక 20 బాక్సులు 30 బాక్సులు ఆగిపోయి ఉంటాయి అనమాట. వాటిని ఏం చేస్తామంటే డార్క్ కానీ హైలైటర్ కానీ, లేదా లైట్ కానీ హైలైటర్ కానీ అలా కాన్సెప్ట్ పెట్టేసి మనము మ్యాక్సిమం ఆఫ్ రేట్కి, సపోజు ఒక రేట్ అమ్ముతున్నాం అనుకో, దాంట్లో ఆఫ్ రేట్కి దాన్ని సగం రేట్కి అమ్మేసి గోడాన్ని ఖాళీ చేసుకుంటాం అనమాట. అలాంటప్పుడు మనకి వాల్ టైల్స్ బాగా తక్కువలో దొరుకుతుంటాయి అనమాట. కొన్నిసార్లు కిచెన్ కాన్సెప్ట్ కూడా చాలా తక్కువకి అమ్ముతుంటాం అనమాట. కొంతమంది కస్టమర్లు ఏం చేస్తారంటే మాకు హైలైటర్లే వద్దు, లైటే కావాలని తీసుకుంటారు. కొంతమంది హైలైటర్లే కావాలని తీసుకుంటారు. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే కొన్నిసార్లు హైలైటర్లు మిగులుతాయి అనమాట, లైట్ ఆగిపోయింది. ఆ లైట్ని ఏంటంటే ఆఫ్ రేట్కే ఇస్తుంటాం అనమాట. కొన్నిసార్లు లైట్ అమ్మేసి హైలైటర్లు మిగులుతుంటాయి, హైలైటర్ మొత్తం కలిపేసి ఆఫ్ రేట్కి ఇస్తుంటాం. ఇలాగా అలాంటప్పుడు మీరు కనుక తక్కువ బడ్జెట్లో లేయింగ్ చేసుకుందాం అనే వాళ్ళు కనుక మాకు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే తక్కువ రేంజ్లో కావాలి, తక్కువ ఖర్చులో కావాలనుకున్నప్పుడు మేమేం చేస్తామంటే మీ మెజర్మెంట్స్ ప్రకారం మన గోడంలో ఏ స్టాక్ అయితే అవైలబిలిటీ ఉందో చూసుకొని దాన్ని మ్యాక్సిమం నీట్గా ఉండేటట్టు మీకు ఇస్తామన్నమాట, అమ్ముతుంటాం అనమాట. అవి కనుక పర్చేస్ చేసి లేయింగ్ చేసుకున్నాం అనుకోండి, మీకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే పార్కింగ్ టైల్స్ని కూడా ఇస్తుంటాం అనమాట. పార్కింగ్ టైల్స్ కూడా సపోజ్ మేము లారీ ఆర్డర్ పెట్టేటప్పుడు 400 బాక్సులు 500 బాక్సులు ఒక షేడ్ పెట్టేసాం అనుకో, లాస్ట్లో వచ్చేసి 5 బాక్సులు 10 బాక్సులు మిగులుతూ ఉంటాయి. ఆ మిగిలినప్పుడు ఏం చేస్తుంటాం అంటే వాటిని హాఫ్ రేట్కి ఇచ్చేస్తున్నాం అనమాట. అలాగే ఫ్లోరింగ్ టైల్స్ కూడా 2x4 మనం సేల్ చేసిన తర్వాత కొన్ని ఐటమ్స్ మిగులుతుంటాయి అనమాట. మిగులుతుంటే 10 బాక్సెస్ అని 15 బాక్సెస్ అని ఒక్కొక్క షేడ్కి అలా మిగులుతుంటాయి. ఆ మిగిలిన బాక్సుల్ని మనకి మొత్తం బడ్జెట్ అంటే మొత్తం అమౌంట్ పెట్టి కొనలేని వాళ్ళు, మాకు తక్కువ బడ్జెట్లో టైల్స్ కావాలనే వాళ్ళు 2 రోజుల ముందే కనుక వాళ్ళ ఇంటి మెజర్మెంట్స్ కనుక మనకి ఇవ్వగలిగితే మేమేంటంటే మా గోడంలో ఏమేమి స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయో చూసుకొనేసి ఏ ఏ మెజర్మెంట్కి ఏ ఏ బాక్సులు సెట్ అవుతాయో మొత్తం ముందు చూపిస్తాను అనమాట ఆ కస్టమర్కి. ఆ కస్టమర్ కనుక నచ్చితే హాఫ్ రేట్కే ఆ టైల్స్ని మేము అమ్ముతూ ఉంటాం అనమాట. అలాగా మేము చాలా నెలలో మంత్లీలో కనీసం ఒక 10 to 15 హౌసెస్కి ఇలాగే తక్కువ బడ్జెట్లో టైల్స్ అమ్ముతూ ఉంటాం అనమాట. మన దగ్గర ఉన్న స్టాక్ని హోల్డ్ చేసుకునే బదులు కస్టమర్కి ఇచ్చేసాం అనుకోండి, మాకు స్పేస్ సేవ్ అవుతుంది. అలాగే at the same time customer reputation పెరుగుతుంటుంది. కాబట్టి మేము మ్యాక్సిమం మంత్లీలో ఒక 15 to 20 మెంబర్స్కి ఒక 15 to 20 ఇళ్ళకి ఇలాగే సేల్ చేస్తూ ఉంటాం అనమాట. ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మా వీడియోలో మా నెంబర్ ఉంటుంది. ముందు రోజే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మాకు ఇంత ఇంత మెజర్మెంట్, ఇంత మెజర్మెంట్ అని కొలతలు మొత్తం ఇవ్వగలిగితే మేము వాళ్ళకి తక్కువ బడ్జెట్లో ఫ్రెండ్లీ బడ్జెట్లో వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం అనమాట. మన నెక్స్ట్ వీడియోలో తక్కువ బడ్జెట్లో లేయింగ్ చేసిన నూతన గృహాన్ని వీడియోస్ రూపంలో మన ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తానన్నమాట. ఇంతవరకు మన ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur.